ఇక నవమాధ్యాయం తొమ్మిదవ రోజు చేయవలసినటువంటి పఠనం. యమదూత సంభాషణం, విష్ణుదూతోక్తి, అజామిళుని విముక్తి. ఆ విష్ణుదూతలు అడిగారు, ఓ యమదూతలారా, మీ ప్రభువు మీతో చెప్పిన మాటలు ఏమిటి? మీ యమదండనకు ఎవరు తగినవాడు? అసలు పుణ్యం అంటే ఏమిటయ్యా? పాతకం అంటే ఏమిటి? ఈ విషయాలన్నిటినీ మాకు తెలియజేయండి. ఇలాగని విష్ణుదూతలు అడగగానే యమదూతలు, ఓ విష్ణుదూతలారా, సావధానంగా వినండి. సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, ఆకాశం, గోవులు, సంధ్యలు, పగలు, దిక్కులు, కాలం, ఇవి మనుష్యుని పుణ్య పాపాలను గురించినటువంటి సాక్షులు. మేము వీటి సాక్ష్యంతోనే విచారించి పాపాలు చేసిన వారిని దండిస్తాం. వేదమార్గాన్ని వదిలి ఇచ్ఛానుసారంగా తిరుగుతూ వేదశాస్త్రాలను దూషించేటువంటి వాడు, సాధు బహిష్కృతుడైనటువంటి వాడు, అలాంటి వారిని మేము దండిస్తాం. బ్రాహ్మణుని, గురువును, రోగిని పాదాల చేత తన్నేటువంటి వాడిని, తల్లిదండ్రులతో కలహించేటువంటి వాడిని అయిన వారిని మేము దండిస్తాం. నిత్యం అబద్ధమాడుతూ జంతువులను చంపుతూ కులాచారాన్ని వదిలిన వారిని మేము దండిస్తాం. ఇచ్చిన సొమ్మును తిరిగి తీసుకున్న వారిని, డాంబికుని, దయాశాంతులు లేనివారిని, పాపకర్మలయందు ఆసక్తులైనటువంటి వారిని మేము దండిస్తాం. పరుని భార్యతో క్రీడించేవాణ్ణి, ద్రవ్యాన్ని గ్రహించి సాక్ష్యం చెప్పేటువంటి వాడిని మేము దండిస్తాం. నేను దాతనని చెప్పుకుని వారిని, మిత్రద్రోహిని, ఉపకారాన్ని మరిచిపోయి వానికి తిరిగి అపకారాన్ని చేసేటువంటి వాడిని కూడా మేము దండిస్తాం. వివాహాన్ని చెరిచేటువంటి వాడిని, ఇతరుల సంపత్తులను చూచి అసూయపడేవాడిని మేము దండిస్తాం. పరుల సంతానాన్ని చూచి దుఃఖించేవాడిని, కన్యాశుల్కం చేత జీవించేవానిని, వడ్డీతో జీవించేవానిని మేము దండిస్తాం. చెరువుని, నూతిని, చిన్న కాలవలను నిర్మించే వ్యాపారాన్ని మార్పించువానిని, నిర్మాణాలు పూర్తయినటువంటి వాటిని చెడిపేటువంటి వాటిని వారిని మేము దండిస్తాం. మోహం చేత మాతాపితరుల శ్రాద్ధాన్ని విడిచిపెట్టినటువంటి వాడిని, నిత్య కర్మలను వదిలిన వారిని మేము దండిస్తాం. పరపాక పరిత్యాగిని, పరపాకరతుని, పితృశేషాన్నాన్ని భుజించేవాన్ని మేము దండిస్తాం. పరపాక పరిత్యాగి అంటే ఏమిటంటే, తాను అన్నం వండి పెట్టాడనుకోండి, ఆ వండిన అన్నంలో ఇతరులకు ఎంత మాత్రం పెట్టక తానే భుజించేటువంటి వాడు, చిన్ని నా బొజ్జకు శ్రీరామరక్ష అనుకునేటువంటి వాడున్నాడే, అలాంటి వాడు. పిత్రశేషాన్న భోక్త అంటే శ్రాద్ధభోక్తలు భుజించిన తర్వాత మిగిలిన అన్నాన్ని భుజించేవాడు. అంచేత శ్రాద్ధభోక్తలు భుజించిన తర్వాత మిగిలిన అన్నాన్ని భుజించేవాడు ఎవరైతే ఉన్నాడో వాడు. ఇలాంటి వాడు దానం చేసే సమయాన ఇవ్వవద్దు అని పలికేటువంటి వారిని, యాచించిన బ్రాహ్మణునికి ఇవ్వని వారిని, తన్ను శరణదొచ్చిన వారిని చంపేటువంటి వారిని కూడా మేము దండిస్తామయ్యా.
స్నానాన్ని సంధ్యావందనాన్ని విడిచిపెట్టి నిత్యం బ్రాహ్మణ నిందకుని, బ్రాహ్మణ హంతకుని, అశ్వహంతకుని, గోహంతకుని కూడా మేము దండిస్తాం. ఈ మొదలైన పాతకాలను చేసేటువంటి మనుష్యులు ఎవరైతే ఉన్నారో యమలోకంలో ఉండేటువంటి మా చేత యాతనలు పొందుతారయ్యా. ఈ అజామిళుడున్నాడే, ఇతడు బ్రాహ్మణుని వంశమందు జన్మించి దాసీసంగ లోలుడై పుట్టింది మొదలు చచ్చిపోయే వరకు పాపాలు చేశాడు. ఇతనిచే చేయబడిన పాపాలకు అసలు మితే లేదు. ఇట్టి విప్రాధముడున్నాడే మీ విష్ణులోకానికి ఎలా అర్హుడయ్యా? ఈ ప్రకారంగా పలికిన యమదూతల మాటలు విని విష్ణుదూతలు చిరునవ్వుతో వికసించిన ముఖపద్మాలు గలవారై మేఘ సమాన గంభీర ధ్వనితో ఇట్లా అన్నారు. ఏమి ఆశ్చర్యము, మీరింత మూఢులు, ధర్మ మర్యాదను మేము చెబుతాం విను, సావధానంగా వినండి. దుస్సంగమాన్ని విడిచేవాడు, సత్సంగమం ఆశ్రయించినవాడు, నిత్యము బ్రహ్మచింతన చేసేటువంటి వాడు యమదండార్హుడు కాదు. స్నాన సంధ్యావందనములు ఆచరించేవాడు, జపహోమాలందు ఆచరించేటువంటి వాడు, సర్వభూతాలయందు దయావంతుడు యమలోకాన్ని పొందడు. సత్యవంతుడై అసూయా దోషరహితుడై జపాగ్నిహోత్రాలను చేస్తూ కర్మల ఫలాలను బ్రహ్మయందు ఉంచినవాడు యమదండార్హుడు కాడు. కర్తృభోక్త్రాదులను సగుణ పరమేశ్వరుని యందు స్థాపించి ఈశ్వరార్పణ బుద్ధితో కర్మలను ఆచరించటమే తాత్పర్యంగా కలవాడు. యమమందిరానికి అలాంటివాడు ఎప్పటికీ వెళ్ళడు. అన్నదానం ఆచరించేవాడు, జలదాత, గోదానకర్త, వృషోత్సర్గకర్త యమలోకాన్ని పొందడు. వృషోత్సర్గము అంటే ఆబోతును అచ్చుబోసి వదలటం అన్నమాట. ఇలాంటి విద్యను కోరిన వారికి విద్యాదానం ఆచరించేటువంటి వాడు, పరోపకారమందు ఆసక్తి కలిగినటువంటి వాడు యమలోకాన్ని పొందడు. హరిని పూజించువాడు, హరినామాన్ని జపించేవాడు, వివాహాల్ని ఉపనయనాల్ని చేయించేవాడు యమలోకాన్ని పొందడు. మార్గమధ్యంలో మండపాలు కట్టించేవాడు, క్రీడాస్థానాలను కట్టించేవాడు, దిక్కులేని శవానికి మంత్ర సంస్కారాన్ని చేయించేవాడు యమలోకాన్ని పొందడు. నిత్యము సాలగ్రామార్చనను ఆచరించి ఆ తీర్థాన్ని పానం చేసి దానికి వందనాలు ఆచరించేటువంటి వాడు యమలోకాన్ని పొందడు. తులసీకాష్టమాలికను మెడలో ధరించి హరిని పూజించేవాడు, సాలగ్రామాన్ని పూజించేవాడు యమలోకాన్ని పొందడు. భాగవతాన్ని వ్రాసి గృహంలో పూజిస్తున్నవాడు గృహమునందు ఉంచుకున్న యమలోకానికి పొందడు. సూర్యుడు మేషతుల మకర సంక్రాంతులయందు ఉండగా ప్రాతస్నానం ఆచరించిన వారు యమలోకాన్ని పొందరు.
రుద్రాక్షమాలను ధరించి జపదాన హోమాదాలను ఆచరించేవాడు యమలోకాన్ని పొందడు. నిత్యము అచ్యుత, గోవింద, అనంత, కృష్ణ, నారాయణ, ఓ రామాయని హరినామ సంకీర్తన ఆచరించేవాడు ఎవరైతే ఉన్నాడో వాడు యమలోకాన్ని పొందడు. కాశీలో మణికర్ణికా ఘట్టంలో హరిస్మరణ చేస్తూ చనిపోయినట్లయితే సర్వపాపాలు చేసిన వాడైనా యమలోకాన్ని పొందడు. దొంగ, కళ్ళు తాగేవాడు, మిత్రహంతకుడు, బ్రాహ్మణ హంత, గురుభార్యరతుడు, స్త్రీహత్య, రాజహత్య, గురుహత్య, గోహత్య చేసిన పాపాత్ములు మరణకాలమందు హరిని స్మరిస్తే చాలు పాప విముక్తులవుతారయ్యా. మహిమను తెలిసిగాని తెలియక గాని మరణకాలంలో హరినామ సంకీర్తన గావించిన వారున్నారే, పాపాత్ములైనా కూడా వారు ముక్తులవుతారు. కింద పడ్డప్పుడు, తొట్టుబాటు పొందినప్పుడు, కొట్టబడినప్పుడు, జ్వరాదుల చేత పీడింపబడినప్పుడు, సప్త వ్యసనాల చేత పీడింపబడుతున్నప్పుడు, వశము కానప్పుడు హరిహరి అని ఒక్క హరినామాన్ని చేస్తే చాలు యమయాతన తను పొందడు. అనేక జన్మలలో సంపాదించినటువంటి ప్రాయశ్చిత్తాలు లేక కొండల వలె పెరిగిపోతున్న పాపాలన్నీ భూమి మీద గాని స్వర్గంలో గాని హరినామ సంకీర్తన చేత నశిస్తాయి. మరణావస్థలో ఉన్నవాడు హరినామ స్మరణాన్ని చేస్తే అతని పాపాలన్నీ కూడా అగ్నిలో ఉంచిన దూదిలాగా నశించిపోతాయి. విష్ణుదూతలిద్దరూ యమదూతలతో పలికి అజామిళుని యమదూతల వలన విడిపించారు. ఆ తర్వాత అజామిళుడు విష్ణుదూతలకు నమస్కారం చేసి, మీ దర్శనం వల్ల నేను తరించాను. ఆ తర్వాత విష్ణుదూతలు వైకుంఠానికి వెళ్ళారు. అప్పుడు అజామిళుడు యమదూత విష్ణుదూతల సంవాదాన్ని విని ఆశ్చర్యపడి, హయ్యో ఎంత కష్టమైందయ్యా, ఆత్మహితం చేసుకొనలేకపోయాను కదా, చీచి నా బ్రతుకు సజ్జన నిందితమైంది, పవిత్రమైన భార్యను వదిలివేసి కళ్ళు తాగెడి ఈ దాసీ భార్యను స్వీకరించి తిని కదా, వృద్ధులు నాకంటే వేరే దిక్కులేని వారు పుణ్యాత్ములు అయిన మాతాపితరులను నీచుడనై విడిచిపెట్టేశాను, ఎంత కష్టం వచ్చింది. ధర్మాన్ని చెరిచేవాడు కాముకులు నిరంతరం అనుభవించడి నరకమందు ఇప్పుడు నేను నిశ్చయంగా పడిపోయేవాణ్ణి. ఏం ఆశ్చర్యము, ఇది స్వప్నమా? ఆ నల్ల కత్తులను ధరించిన యమభట్లు ఎలా వెళ్ళిపోయారు? నేను పూర్వజన్మంలో పుణ్యం ఆచరించిన వాడను, ఇది నిజమై ఉంటుంది. అట్లా కాకపోతే దాసీపతనైన నాకు మరణకాలంలో హరిస్మృతి ఎలా కలిగింది? నా జిహ్వ హరినామాన్ని ఎలా గ్రహిస్తోంది? పాపాత్ముడనైన నేను ఎక్కడ అంత్యకాలమందు ఈ స్మృతి ఎక్కడ? సిగ్గు విడిచి బ్రాహ్మణును చంపేటువంటి నేనెక్కడ? మంగళకరమైనటువంటి నారాయణ నామం ఎక్కడ?
అజామిళుడి ఈ రకంగా విచారించి నిశ్చలమైన భక్తిని పొంది జితేంద్రియుడై కొంతకాలం ఉండి సాయుధ్యముక్తిని పొందాడు. కాబట్టి నారాయణ నామ కీర్తన గావించేవారున్నారే, సమస్త పాప విముక్తులై వైకుంఠలోకాన్ని పొందుతారు. ఇందులో ఎలాంటి సందేహం లేదు. ఇంతటితో నవమ అధ్యాయం పరిసమాప్తమైంది.
మీకేమైనా సందేహాలుంటే మాకు కామెంట్స్ రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో వందకి పైగా పరిష్కార మార్గాలు ఉన్నాయి. మీకు కావలసినవి పాటించి ఆ దైవానుగ్రహం పొందండి. ఓం శాంతి.